తమ్ముడు అశోక్ యాదవ్ ఒక నిమిషం మాట్లాడాల్సింది కోరుతూ.
ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు ఏదైతే 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, దానితో పాటుగా అసెంబ్లీలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే డిమాండ్తో కామారెడ్డి పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి బీసీ, ఎంబీసీ, ఈబీసీ, డిఎన్టీ అన్ని కుల సంఘాల నాయకులందరికీ కూడా సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ రోజు వరకు ఈ దేశంలో రిజర్వేషన్లు అమలవుతున్నప్పటికీ కూడా ఈ రిజర్వేషన్లలో కనీసం 3 నుంచి 6% కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీలు లేరు, 9% వరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీలు లేరు. ఈ యొక్క దారిద్ర్యం అంతా ఎక్కడి నుంచి దాపురించిందంటే అవగాహన లేమితోటి, చైతన్య లేమితోటి ఈ పరిస్థితి ఈ దేశంలో దాపురించి ఉన్నది. ఈరోజు 42% రిజర్వేషన్లలో 3 బిల్లులు పెట్టి ఎందుకు పెట్టాలని చెప్పేసి ఎందుకు యునైటెడ్ పూలే ఫ్రంట్ కానీ, కవితక్క గారు కానీ, జాగృతి కానీ ఎందుకు డిమాండ్ చేస్తూ ఉన్నదంటే, ఒకవేళ 3 బిల్లులు పెట్టకుండా మీరన్నిటినీ ఒకటే బిల్లులో చేర్చి న్యాయ సమీక్షకు పంపిస్తే అక్కడ సుప్రీంకోర్టులు కొట్టివేస్తాయి, కొట్టివేస్తే ఈ జాతులకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరగొద్దంటే సపరేట్గా బిల్లులు పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకవేళ అన్యాయం జరగొద్దంటే ఆ యొక్క సంస్థల్లో మన వాళ్ళు మన తరపున ప్రశ్నించే వాళ్ళు లేదా మన తరపున మన యొక్క గొంతును వినిపించే వాళ్ళు ఒక్కరైనా ఉండాలి. ఆ పరిస్థితి ఈ దేశంలో తరతరాలుగా లేదని చెప్పేసి, అందుకే అభివృద్ధి చెందినటువంటి అవగాహన ఉన్నటువంటి మనకన్నా ముందున్న లేదా సామాజిక అవగాహన మెండుగా ఉన్నటువంటి కులాలు మాట్లాడుతూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఈ దేశంలో బీసీలకు మొట్టమొదటిసారి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి చెప్పినటువంటి బీపీ మండలు 31 రోజులు బీహార్కు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. అధికారం చూడకుండా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన కులాలకు రిజర్వేషన్లు ఇవ్వాలని అడగలేదు. లేదా ఈ దేశంలో చాలామంది ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో మాట్లాడుతూ ఉన్నారు, అనేక పార్టీల జెండాలు మోసినప్పటికీ కూడా ఏ జెండా పక్షాన మనం ఉన్నప్పటికీ కూడా ఆ జెండాలు నూటికి సగ భాగమైనటువంటి బీసీలకు రాజకీయ అవకాశాలు లేవు, విద్యా అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవని ఏనాడు కూడా చట్టసభల్లో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు నేనేమంటా ఉన్నా అంటే, అణగారిన వర్గాల గొంతుకగా మాట్లాడడానికి మనం అణగారిన వర్గమే కానవసరం లేదు. ఎందుకంటే కర్నూలు జిల్లా ఆత్మకూరులో పుట్టినటువంటి చంద్ర పుల్లారెడ్డి పశ్చిమ బెంగాల్లో పోయి ప్రాణత్యాగం చేసిండు. ఎందుకు? ఈ దేశ అణగారిన వర్గాల ప్రజల కోసం. కాబట్టి ఏ సమాజం నుంచి వచ్చినా ఈ సమాజంలో మానవుని మానవుడిగా చూస్తూ వారి యొక్క హక్కుల గురించి మన యొక్క అవకాశం ఉన్నంత వరకు గొంతిప్పి మాట్లాడేటువంటి ప్రతి గొంతు వెనుక మనం నిలబడాలి, ప్రతి జెండా వెనుక మనం ఉండాలి, ఆ యొక్క వాదాన్ని బలపరచాలి, మన యొక్క హక్కులను మన యొక్క అవకాశాలను సాధించుకునే క్రమంలో మనం ముందుండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కవితక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇవ్వకుండా సమాజం ఏదైతే జనాభా లెక్కల్లో తక్కువ చూపించి మా యొక్క అవకాశాలను వేరే వర్గాలకు కట్టబెట్టాలని చూస్తే సహించేది లేదు. జాగృతి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మాణం చేసి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే విధంగా అక్కగారి ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై బీసీ, జై పూలే.
Thank you. తమ్ముడు కందుల మధుని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. ఒక నిమిషం, మైక్ ఉంది ఆల్రెడీ.
సభాధ్యక్షులు.